మార్కు శంకర్ నా కడుపున పుట్టకపోయినా వాడు కూడా నా కన్న కొడుకే. అకిరా ఎలాగో మార్కు కూడా అలాగే నా కన్న కొడుకే. నా పంచి ప్రాణాల. ఈరోజు మార్కు శంకర్కి ఇలా జరగడం నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ అగ్ని ప్రమాదానికి గురైన పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్కు కోసం అయితే ఎమోషనల్ అవుతూ కంటతడి పెట్టుకుంటుంది Renudesai. అయితే మనందరికీ తెలిసిన విషయమే, పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు మార్కు సింగపూర్ స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురవడం అయితే జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటూ సెన్సేషనల్గా క్రియేట్ చేశారు. తనకి ఎన్ని పిల్లలు అయినప్పటికీ కూడా పిల్లల విషయంలో ఎంతో బాధ్యత వ్యవహరిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. మూడో భార్యకి పుట్టిన గారాల కొడుకు మార్కు. ఇంకా మార్కు కూడా అన్న లెజెనాతో కలిసి సింగపూర్లో గడుపుతూ ఉంటాడు. ఇప్పటికే అన్న లెజెనా చాలా వరకు చదువులు కొనసాగిస్తూ ఉంది. ఇప్పటికీ కూడా ఇంకా తనతో పాటు సింగపూర్లో తను కూడా చదువుకున్నందుకు అమ్మతో కలిసి ఉంటాడు పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు. ఈ విధంగా సింగపూర్లో చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదానికి గురవుతూ వచ్చేసారు మార్కు. ఇంకా తన చేతులు కాళ్ళకి అయితే ఇప్పుడైతే గాయాల పాలై హాస్పిటల్లో చికిత్స పొందడం అయితే జరుగుతుంది. ఎంతో ముద్దుగా ఉంటూ ఇండస్ట్రీకి చాలా వరకు దూరంగా ఉంటూ మీడియాకి కూడా ఎప్పుడు కనిపించిన మార్కు నిన్న అయితే అగ్ని ప్రమాదానికి గురై అయితే జరగడం అయితే జరిగింది మార్కు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంకా మార్కుని చూ చూడడానికి సింగపూర్ కూడా వెళ్ళడం అయితే జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ గారు గారాల కొడుకు ఎవరైనా ఉన్నారంటే అకిరా పేరు ముందుగా చెబుతూ ఉంటారు. Renudesai పవన్ కళ్యాణ్ గారు విడిపోయినప్పటికీ కూడా పిల్లల బాధ్యతలని ఎప్పటికప్పుడు ఎంత బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ఇలా రెండవ భార్య మూడవ భార్యకి సంబంధించిన పిల్లల బాధ్యత తండ్రిగా ఎంతో చక్కగా నెరవేరుస్తూ ఉంటారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం గాయాల పాలైన మార్కు పరిస్థితిపై అయితే Renudesai కూడా ఎమోషనల్ అవుతూ కంట తడి పెట్టుకుంటుంది. వాడు నా కడుపున పుట్టకపోయినా అకిరాలాగా వాడు కూడా నా కన్న కొడుకే, వాడికి ఇలాగ జరగడం నేను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, తను త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అంటూ కంటతడి పెట్టుకుంటూ వచ్చేసింది మార్కు పైన అయితే Renudesai.